నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులకు ముఖ్య గమనిక, ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్లోని భారతీయులు గుండె జబ్బులతో బాధపడుతూ అకారణంగా మరణిస్తూ ఉన్నారన్నమాట. దీనికి ప్రధాన కారణం వైద్యులను అడిగినప్పుడు సరైన జీవనశైలి లేకపోవడం, లేకపోతే ఆహారపు అలవాట్లు కానీ వ్యాయామం లేకపోవడం, అలాగే ఎక్కువగా మనం చూసుకుంటే చాలామంది బయట తిండి తినడం వల్ల కూడా గుండె జబ్బులు వస్తూ ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా నేను ఒక డాక్టర్ గారిని అడిగినప్పుడు ఎవరైనా సరే ఉదయం లేచిన వెంటనే ముఖ్యంగా మొహం అయితే కడగాల్సి ఉంటుంది, పళ్ళు అయితే తోముకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పళ్ళు తోముకోకుండా ఏదైనా బెడ్ కాఫీ అని చెప్పేసి ఏదైనా తాగడం వల్ల ఆ యొక్క నోట్లో ఉన్న బ్యాక్టీరియా నేరుగా గుండెకు చేరుతుంది. దానివల్ల గుండెకు సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి హైదరాబాదులో ఉన్న ఒక ప్రముఖ డాక్టర్ గారు అయితే నాకు చెప్పడం జరిగింది. నేను కూడా మీకు చెబుతూ ఉన్నాను, ఈ మధ్య కాలంలో గుండె జబ్బులు ఎక్కువైపోయాయని చెప్పేసి. అలాగే తాజాగా కువైట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన చంద్రగిరి తాలూకా ఎర్రవారిపాలెం మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన కోటకొండ సుధాకర్ రావు గారు గుండెపోటుతో మరణించడం జరిగింది. అలాగే ఆయన మరణించడం చాలా బాధాకరం. అలాగే చిన్న వయసులో అయితే ఆయనకు గుండెపోటు వచ్చి ఆకస్మికంగా అయితే మరణించడం జరిగింది. కువైట్లో సోషల్ వర్కర్ అయిన జీలకర్ర మురళీ రాయల గారి దృష్టికి ఈ విషయం రాగానే ఆయన వెంటనే స్పందించి కువైట్ ప్రభుత్వం ఇండియన్ ఎంబసీ సహాయంతో అన్ని విధాలుగా సహకరించి మృతదేహాన్ని ఇండియాకు పంపించడం జరిగింది. అలాగే చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి ఏపీఎన్ఆర్టీఎస్ వారి సహకారంతో ఉచిత అంబులెన్స్ను ఏర్పాటు చేయించి కుటుంబ సభ్యులకు చివరి చూపునైతే జీలకర్ర మురళీరాయలు గారు కల్పించడం జరిగింది. అలాగే ఆయనకు సంబంధించిన పేపర్ వర్కులన్నీ పూర్తి చేసి మృతదేహాన్ని ఇండియాకు పంపించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. అలాగే ఆయన యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే మనందరి తరపున ఆ యొక్క కుటుంబ సభ్యులకు మన యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అందరూ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.